నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
భైంసా పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎమ్మెల్యే రామారావు పటేల్, sub collector Sankeet Kumar, AMC chairman Anandarao Patel పత్తి కొనుగోళ్లు ప్రారంభించారు. క్వింటాలు ఎనిమిది వేల నూట పది రూపాయలు మద్దతు ధర ఉంటుందని కలెక్టర్ పేర్కొన్నారు. రైతులు తమ పత్తి దిగుబడులను సీసీఐలో విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు.
కోసం ముధోల్ నియోజకవర్గంలో పత్తి కొనుగోలు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మా నాతో పాటు గవర్నర్ ఎమ్మెల్యే గారు, ఏఎంసీ చైర్మన్ గారు అందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ రోజు నుంచి సీసీఐ వాళ్ళు కొనుగోలు కార్యక్రమం ఈ కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేస్తారు. సీసీఐ సీసీఐ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా సూచన ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి మనకి ఫ్లడ్ వల్ల, అంటే అన్టైమ్లీ రెయిన్స్ వల్ల చాలా వరకు కాటన్లో కూడా ప్రాబ్లం వచ్చింది. సో మాయిశ్చర్ కొద్దిగా చూడకుండా, వాళ్ళది ట్వెల్వ్ పర్సెంట్ అప్పర్ లిమిట్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా చూడకుండా లీనియంట్గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతుతో కోఆపరేట్ చేస్తారు, మనందరికీ నమ్మకం ఉన్నాయి. దీంతో పాటు కొంతమంది రైతు ఇప్పుడు యాప్లో ఎయిట్ ఎయిటే కనపడుతుంది, ట్వెల్వ్ కనపడతలేదు, సెవెన్ కనపడతా కనపడుతుంది, అది ఒక మాట చెప్పారు. అది కూడా మన ప్రత్యేకంగా స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి అది కూడా పెంచడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాము. అదే రైతుకి ఎలాంటి నష్టం రాకుండా చూడడానికి బాధ్యత మనకి ఉంది. స్టేట్ గవర్నమెంట్ కూడా దీనికోసం హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తారు. అది కాటన్ వాళ్ళతో మనం కూడా మాట్లాడతాం. ఈ రోజు నుంచి మీ కాటన్ స్టార్ట్ అయింది కాన్స్టిట్యుయెన్సీలో. కొన్ని రోజుల తర్వాత మీ సోయాబీన్ పర్చేస్ కూడా స్టార్ట్ అవుతుంది. అందరూ రైతుకి ఒకే రిక్వెస్ట్, రూమర్స్ నమ్మకూడదు. ఖచ్చితంగా ఒక్కొక్క గింజలు కూడా మనం పర్చేస్ చేస్తాం. మాయిశ్చర్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వీలున్న వరకు డ్రై చేసి తీసుకువస్తే ఇంకా ఫాస్ట్ గా కొనుగోలు అవుతుంది, లేకపోతే మళ్ళీ మార్కెట్ ప్లేసెస్ లో ఆరపెట్టి కొనుగోలు అవుతుంది. ధన్యవాదాలు. వాళ్ళు వస్తున్నారు అంటే మన బార్డర్ చెక్ పోస్ట్ ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి బార్డర్ చెక్ పోస్ట్ లో రెవెన్యూ పోలీస్ తో పాటు అగ్రికల్చర్ వాళ్ళకి కూడా డ్యూటీ ఇవ్వడం జరిగింది. సో సిక్స్ మెంబర్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో అది లేకుంటే ఈసారి ఇంకా పకడ్బందీగా అవుతుంది. రైతు పక్కన రాష్ట్రం ఉన్న రైతుకి కూడా సూచన, అనవసరంగా ఎక్కడ తీసుకురాకండి, మీరే లాస్ అవుతారు, మన వాళ్ళు బార్డర్ లో మీకు ఆపుతారు, సో ఎక్కడ తీసుకురాకండి.
వార్త ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మా ముధోల్ నియోజకవర్గంలో Bhainsa and Kuber Cotton Corporation of India ద్వారా ప్రతి కొనుగోలు స్టార్ట్ అయిపోయింది.
విలాస్ భాయ్ జర్రా మేరా విలాస్ ప్రతి రైతుకు ఎంఎస్పి ప్రైస్ ప్రకారం ఎనిమిది వేల వంద రూపాయలు ఉంది.
మనకు కనిపిస్తలేదు. అసలు కనిపిస్తలేదు. రైట్, ఇంకో దిగండి.
ప్రతి రైతు దీనికి సద్వినియోగం చేసుకొని మన కాటన్ మార్కెట్
దిక్కురా అసలు కనిపిస్తలేదు.
దగ్గర తీసుకుపో, కిందికి చెయ్యి.
యార్డ్లో కానీ ఫ్యాక్టరీలో కానీ కిసాన్ యాప్ ప్రకారంగా మీకు డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం మీరు పత్తి తీసుకొచ్చి మన మార్కెట్లో, మన జీనింగ్ ఫ్యాక్టరీలో అమ్మవచ్చు.
జర మన లేపు. రైట్ రైట్.
అదేవిధంగా తేమ శాతం ఏదైతే రైతులు అందరు డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా తేమ శాతం ఏదైతే గవర్నమెంట్ ట్వెల్వ్ పర్సెంట్ డిసైడ్ చేసింది ఉంది, అది లేకున్నా కూడా సెవెంటీన్ ఎయిటీన్ వరకు కూడా పత్తి కొనుగోలు చేయడానికి మేము సిద్ధమున్నామని మన కలెక్టర్ మేడం కూడా చెప్పారు, నేను కూడా చెప్తున్నాను.
నువ్వు ముందు పెట్టేసిన ఇంకా కనిపిస్తలేదు నీకు. అరే కొంచెం ఉంది చేతి.
కావాలంటే అగ్రికల్చర్ మినిస్టర్కు మాట్లాడి, మన బాంబేలో సీఎండి ఉంటారు, వాళ్ళకు మాట్లాడి తేమ శాతం పెంచుతామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇంకొకసారి రైతు సోదరులకు, పత్తి రైతు సోదరులకు శుభవార్త. ఇంకొకటి సెవెన్ క్వింటల్ పన్నెండు క్వింటల్ ఏదో అంటున్నారు వాళ్ళు. ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో అదే ఉంటుంది, దానికన్నా తక్కువ కాదు. ఏమైనా రాసింది తప్పు అంటూ అనిపిస్తే దానికి పన్నెండు క్వింటల్ చేసి రైతులకు అన్ని విధాలుగా ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, స్టేట్ గవర్నమెంట్ కానీ ఆదుకోవటానికి సిద్ధం ఉంది. రైతులు ఈ ఈ సంవత్సరము చాలా కష్టాల్లో ఉన్నారు, దిగుబడి రాలే, వర్ష వర్షాకాలం ఎక్కువ పడ్డది. దానికోసం రైతులకు ఆదుకుంటామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.